మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అని అడగాలి.
అంటే హైకమాండ్ పట్టించుకోకపోవడమే రాష్ట్రంలో ఈ గందరగోళం రావడానికి కారణమేమో, ఒక కారణమేమో అని.
అట్లా ఎట్లా అవుతుంది?
హ్మ్.
హైకమాండ్ అనేటువంటిది ఎప్పుడు చెప్తుంది?
హ్మ్.
ఇప్పుడు మొన్న జనసేన రుద్దినట్టు రుద్దాలి.
హ్మ్.
జనసేన తెలంగాణలో రుద్దింది అధిష్టానం కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పుడు జనసేన బీజేపీకి మొదటి నుంచి వెన్నుపోటు పొడుస్తుంది, తెలుగుదేశం వెన్నుపోటు పొడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు వెన్నుపోటుదారులతో వెళ్ళి కలవడం వల్ల ఏంటి మనకి ఫెచ్చింగ్?
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా పార్టీ ఎదుగుదలకు వాళ్ళేం సహకరించే ఉద్దేశంతో ఏం లేరు, వాళ్ళ అవసరం కోసం నిన్ను వాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ మోడీ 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 అని పేరు ఎందుకు వాడతాడు?
హ్మ్.
తెలుగుదేశంతో బార్గెనింగ్కి నా వెనకాల ఎదుగో మనిషి ఉన్నారు చూసావా అని చెప్పడం.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు jagan ని బెదిరించడానికి మోడీ నాతో బాగున్నాడు అని చెప్పుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ లేదు కదా.
టీడీపీ కూడా అవసరం కోసం బీజేపీని వాడుకోవాలనుకుంటుందా? అందుకేనా ఈ పోస్ట్ పోల్ అలయన్స్ ఈ రకమైన అంశాలు తెర మీద తీసుకురావడం.
తెలుగుదేశం పార్టీ అవసరం కోసం కాదు, తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీ ఓ రకంగా గుండెకాయ అనుకుంటుంది అది.
హ్మ్.
కానీ అలాగ అనుకుని రేపు మాపు పొత్తు ఖరారైపోతుంది. నేను విన్న మాట అయితే గనక చాలా విశ్వసనీయంగా చెప్పినటువంటి మనిషి చెప్పిన లెక్క ప్రకారం అయితే 5 పార్లమెంటు 7, 9 ఎమ్మెల్యేకి రెడీ అయ్యింది అన్నటువంటిది.
అసెంబ్లీ. హ్మ్. హుహు. హుహు.
రాష్ట్ర నాయకత్వం దగ్గరికి ఆ ప్రపోజల్ వస్తే అదే మన శివకుమార్జీకి ఇచ్చి పంపించారు.
హుహు.
ఇక్కడ ఎందుకు అంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో కొంత